ఇవాళ మార్కెటు అమ్ముతామో ఏం చేస్తామో తెలియదు. ఈ వర్షాలకు పని అంతా ఖరాబ్ అవుతుంది, చెట్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి, ఉరుగుతుంది. రైతుల బాధ గిట్లుంటాయి. ఇగో దొడ్ల గుడిసెలో కూర్చున్నాం. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాం అన్నయ్య, మాకు లైక్ చేయర్రి, షేర్ చేసుకోరన్న. మేము పని చేసేటివి అన్నీ పెడతాం. మేమేం పని చేసినా కానీ ఏది పోకుండా మంచిగా వీడియో పెడతామన్నా. మాకు మమ్మల్ని ఆదరించారు అన్నయ్య. నెల్లి తిరుపతి అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది, ఒకసారి చూసి. ఈ వంకాయలు అన్నీ తెంపినాం. ఇవాళ వాన బాగా వస్తుంది, వంకాయలు అమ్ముడు పోతాయి ఏం చెప్తే వంకాయలు అవి ఈ వర్షాలు చేయబట్టి ఇగో ఇంట్లో మందు బత్తాలు వేసినాం. మందు చల్లుతామంటే వాన వెళ్తలేదు, రెండు రోజుల సంది ముసురు పెడుతుంది. ఇక రెండు రెండు ట్రేలు వంకాయలు అయితే తెంపినాం. నీడ కూర్చున్నాం. ఇవాళ అయితే వాన వెళ్చేటట్లేదు. ఇక మా కాయల కూరగాయల పరిస్థితి ఏందో మా పరిస్థితి ఏందో అర్థమవుతట్లేదు.
చెట్లు.
ఆ చెట్లు పెట్టినాం, చెట్లల్లో నీళ్ళు నిలిచినాయి. ఆ నీళ్ళు నిలవకపోతే మంచిగా దక్కు, నీళ్ళు నిలిచినాయి అవి ఖరాబ్ అయితే ఉంటే తెలియదు. తప్ప రెండో తప పెట్టినాం. వర్షం వర్షానికి కొత్తగా చెట్లన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి.